అందరికీ శుభోదయం. ఈరోజు మన వీక్లీ వర్క్షీట్లో తెలుగు PP1 page number 25, 26, PP2 page number 25, 26. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
Good morning. ఈరోజు మనం తెలుగు వర్క్ బుక్లో PP1 అన్నమాట. ఇదేం లెటరు? I. చూడండి, ఐక్యమత్యము, ఐరావతం, 5. చెప్పండి, ఐక్యమత్యము, ఐరావతం, 5. ఇక్కడ ఉన్నాయి చూడండి, నేను చెప్తా, మీరు గీయండి నీట్గా. ఇదిగో 5కి 5కి మ్యాచింగ్ చేయాలి. ఇట్లా 5 మ్యాచింగ్ చేయండి, స్టార్ట్ చేయండి, మ్యాచింగ్ చేయాలి. 5 నెంబర్ కాడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ గీయండి. ఇదిగో ఇలా ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా గీయాలి. గీసారా? నెక్స్ట్ ఐరావతం. ఇదిగో ఐరావతం. ఐరావతం అంటే ఏనుగు. ఏనుగు నుంచి ఏనుగుకి గీత గీయండి, మ్యాచింగ్. ఇక్కడ 5 నెంబర్ నుంచి 5 నెంబర్కి మ్యాచింగ్. అర్థమైందా? చూడండి, 5 నుంచి 5కి ఇలా ఐరావతం అంటే ఏనుగు. ఇక్కడి నుంచి ఇక్కడికి ఐరావతం. గీసారు అందరూ? అయిపోయిందా? మత్స్యము, ఐరావతం, 5. ఇక్కడ కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ 5 అని రాసింది కదా సర్కిల్లో. 5 అనే నెంబర్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది కదా. ఈ నెంబర్ కాడ ఇక్కడ టిక్ మార్క్ పెట్టండి, అందరూ పెట్టండి. అంతే, వెరీ గుడ్. నెక్స్ట్ ఇక్కడ 5, 5 కాడి నుంచి ఇక్కడ 5 నెంబర్కి లైన్ గీయండి, మ్యాచింగ్ చేయండి, మ్యాచింగ్ చేయండి. చేస్తారా? ఓకే. నెక్స్ట్ ఐరావతం. ఐరావతం అంటే ఏనుగు. ఇక్కడికి ఏనుగు కాడికి గీయనమాట. ఇలా మ్యాచింగ్ చేయండి. చేసారా? Very good.
ఇక్కడ ఉన్న పిల్లలు వర్క్ బుక్ని చాలా బాగా రాస్తున్నారు కదా. రండి, ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దాం. Thank you.